Dream project production ప్రేక్షకులకు నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 1 నుండి శ్రావణ మాసము 30వ తారీఖు వరకు, ఈ ఆగస్టు 30వ తారీఖు వరకు కూడా ధనుస్సు రాశి వారికి గ్రహచార గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ ఆగస్టు నెల 1 నుంచి 30 వరకు చాలా అద్భుతంగా గ్రహచారం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగము, ప్రయత్నాలు కొనసాగించే వారికి ఉద్యోగం తప్పకుండా విజయం సాధిస్తారు. అలాగనే ఉద్యోగములో చేస్తూ ప్రమోషన్ కోసం పాటుపడేటువంటి వారు ప్రమోషన్ కూడా అద్భుతంగా వారికి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. జ్ఞాపక శక్తి అద్భుతంగా పెరిగి వారు విద్యారంగమందు అత్యంత అద్భుతంగా ముందుకు పోగలుగుతారు. అలాగనే వ్యాపారం ప్రారంభించేవారు ధనుసు రాశి వారు వ్యాపారం ప్రారంభించుకోవచ్చును. ఈ ఆగస్టు నెలంతా కూడా వారికి అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. తర్వాత రియల్ ఎస్టేట్ వారికి కూడా అద్భుతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగుతూ ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్ చేసేవారికి రాహు వల్ల కొన్ని ఇబ్బందులు ఉండి ఆర్థికమైనటువంటి నష్టాలు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి రాహువుకు తేనెతో అభిషేకం చేస్తూ, రాహు మాకు తేనెతో అభిషేకం చేసి అలాగనే సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయడం వల్ల వీరికి బాగా రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి రావడం జరుగుతుంది. అలాగనే వ్యాపారం ప్రారంభించేటువంటి వారు కొత్త బిజినెస్ ఏదైనా చేయడానికి ధనుసు రాశి వారికి అత్యంత అనుకూలమైన కాలం. వారు కూడా వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగనే వివాహం కాని వారికి కొద్దిగా రాహుదోషం వల్ల వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాహువుకు మీరు అభిషేకం తేనెతో చేసినట్టయితే శనివారం రోజు ఆ రాహుదోషం తొలగి మీకు చక్కగా వివాహయోగం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహం తర్వాత ఇల్లు కొనేటువంటి వారికి ఎవరైనా ఈ నెలలో ఇల్లు ప్రయత్నాలు కొనసాగిస్తే చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మహిళలకు ఆరోగ్యము, అదేవిధంగా మహిళలు చాలా ధనుసు రాశి వారు ఈ ఇరుగు పొరుగు వారితో కాస్త మాటామంతి జాగ్రత్త ఉండాలి. మిమ్మల్ని మధ్యవర్తిత్వానికి పిలిచి మీ మీద అపనిందలు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట జాగ్రత్తగా మసులుకోవటం వల్ల ఏ ఇబ్బందులు ఉండవు. అలాగనే స్నేహితులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నెలలో పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం చేయడానికి కుదరదు. అలా చేసినట్టయితే మీకు పార్ట్నర్షిప్ మిమ్మలను పూర్తిగా నష్టపెట్టే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వ్యాపారం చేయకుండా ఉండడమే మంచిది. మీరు సొంతంగా ఏదైనా ధనుసు రాశి వారు ప్రారంభించుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు మీకు గోచరిస్తాయి. ఈ రాహు దోషం వల్ల కొన్ని ఆటంకాలు ఏర్పడితే తప్పకుండా నివారణ చెప్పాను కాబట్టి ఆ నివారణ చేసుకొని మీరు ఆగస్టు నెల 30 తారీఖు వరకు కూడా మీ పనులు ప్రారంభించుకొని చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.